బైక్ వచ్చింది,
బైక్ ఆఫర్ కింద.
ఆఫర్ వచ్చింది నాకు. ఓపెనింగ్ బండి కాబట్టి ఎట్లా ఉంది సంగతి అని తెలుసుకుంటారు. ఇప్పుడు చాలామంది కస్టమర్ చాలామంది ఫోన్ చేస్తారు.
మీ పేరేనా?
నా పేరు సైదిరెడ్డి పులిమామిడి.
పులిమామిడి. ఓకే, ఈ బండి ఎప్పుడు తీసుకున్నారన్నా?
నేను బండి తీసుకుని షోరూమ్ ఓపెనింగ్లో తీసుకున్నాను నేను. first First entry నా బండి, ఆ పవర్ ట్రాకు ఫస్ట్ నాదే బండి.
Showroom opening. ఓకే,
నా బండి అమ్మటి కూడా నాకు ఒకటి బైక్ కూడా ఇచ్చిండ్రు అప్పట్లో.
నల్గొండలో.
ఫిఫ్టీ హెచ్పి తీసుకున్న వాళ్ళకు ఒక బైక్ ఫ్రీ అని పెట్టిండ్రు. నాకు బైక్ కూడా వచ్చింది. ఇక వాళ్ళు అంటే ఇక నాకు ఉంది కాబట్టి అలానే కిస్తీ కింద పెట్టేసిన. బండి మాత్రం పర్వాలేదు, నెంబర్ వన్ నడుస్తుంది. మైలేజ్ కూడా నాకు పది ఇస్తుంది,
పది ఇస్తుంది రోడ్డు మీద.
రోడ్డు మీద పది ఇస్తుంది.
ఇది బండిది ఏంది పవర్ ట్రాక్లా? ఫిఫ్ పవర్ ట్రాక్లో ఫిఫ్టీనా?
ఫిఫ్టీ హెచ్పి ఇది, fifty HP.
okay, fifty HP అయినా కానీ
ఇది రెండో స్టెప్ టైర్లు కూడా నేను బండి పడితే తీసేసిన పోయినాయి. మళ్ళీ ఇది రెండో స్టెప్ టైర్లు, ఇది కూడా పోవాల్సి వస్తుంది. నేను మళ్ళీ కూడా ఈ బండిని మళ్ళీ ఎక్స్చేంజ్ పెట్టి ఇదే బండి మళ్ళీ ఫిఫ్టీ తీసుకుందామని ఆలోచనలో ఉన్నా.
మళ్ళీ పవర్ ట్రాక్ ఫిఫ్టీ. ఓకే,
మళ్ళీ పవర్ ట్రాక్ ఫిఫ్టీ తీసుకుందామని ఉన్నా. దిగబాట్లో కూడా నాకు మంచిగా అనిపిస్తుంది, మైలేజ్ మంచిగా ఇస్తుంది.
మైలేజ్ మంచిగా ఇస్తుంది.
గంటకు మూడు తాగుతుంది. ఫుల్ వీల్స్ కల్టివేటర్ వేసి కొట్టి చూసినాం.
మూడు తాగుతుంది.
ఫుల్ వీల్స్ కల్టివేటర్ వేసి గట్టిగా కొడితే మూడున్నర తాగింది. మంచి దిగబాట్లో పెట్టినాం.
ఓకే, ఇప్పుడు బండి పర్ఫార్మెన్స్ ఎట్టుంది మన?
బండికి పర్వాలేదు, మైనర్ రిపేర్ లేదు, మైనర్ రిపేర్ ఏది లేదు, మంచిగానే వస్తుంది.
వైబ్రేషన్ కూడా ఏమైనా వస్తుందా?
వైబ్రేషన్ లేదు, ఏది లేదు. అది మనం నడపదా నడిపేదాన్ని బట్టి ఉంటుంది. ఇక మనకు నడిపేదాన్ని బట్టి ఉంటుంది.
ఓకే.
ఇక మనం ఇక వాడు పోతుండు వాడు చేస్తుండనే గట్టిగా తొక్కాలే, అది దొరుకుతుంది మనది ఎందుకు దొరుకుతలేదు అనేది ఆలోచన పెట్టుకుంటే ఇంక అది ఎట్లుంటుంది అంటే అది నేను చెప్పను. అది ఈ డ్రైవింగ్ ఫీల్డ్లో నేను నలభై సంవత్సరాలు ఇప్పుడు దోలబట్టికి,
ఈ డ్రైవింగ్ ఫీల్డ్లో ఎన్ని సంవత్సరాల నుంచి ఉర్రనా? నలభై సంవత్సరాల ఎక్స్పీరియన్స్.
నలభై సంవత్సరాలు నేను దోలబట్టికి.
ఓకే, ఫస్ట్లో ఏ బండి ఉండే?
ఎస్కార్డ్ ఎస్కార్డ్ తోలినట్టు ఇది old model twenty seven
escort స్టార్టింగ్లో.
స్టార్టింగ్లో ఎస్కార్డ్ ట్వంటీ సెవెన్ ఉండే. అప్పుడు గుర్రమూతులు లెక్కన ఇట్లా ఇట్లా పై మకాన ఎత్తుంటే కిందికి ఉండేది. అప్పుడు పొటెక్సల్, ఇప్పుడే బారెక్సల్ చేసిండ్రు. అప్పుడు పొటెక్సల్ బండి దాదాపుగా ఒక ఎనిమిదేళ్ళు తోలిన.
ఓకే, ఎనిమిది వేలు తోలేరు.
అది అది పోయిన తర్వాత ఐచర్ నడిపిన, టూ ఫోర్ టూ ఐచర్ కొద్ది వాళ్ళు నడిపిన.
ఐచర్ నడిపారు.
ఇక అది పోయిన తర్వాత ఫరోజన్ నడిపిన. ఇక ఫరోజన్ పోయిన తర్వాత ఇక నేను సొంత మహేంద్ర తీసుకున్న ఫైవ్ సెవెంటీ ఫైవ్. ఇక ఫైవ్ సెవెంటీ ఫైవ్ మహేంద్ర తీసుకుని ఇక మహేంద్ర మీద ఇక మన దాకా మహేంద్ర నడిపిన. ఇక ఇవన్నీ తీసుకున్నాక దాన్ని కూడా మొన్న మొన్న ఎక్స్చేంజ్ పెట్టేసి అది కూడా అమ్మేసిన. ఎట్లా అంటే ఎట్లా అమ్మిందంటే దాన్ని మందు పంపు పెట్టిన దానికి ఇంకా ఇదే రోడ్డు వర్క్ చేస్తుంది. దమ్లో దుక్కులోకి ఇది పోతుంది. ఇక అది అంతా ఇక దుక్కు దుక్కు అయింది. ఇక దాన్ని తీసేద్దామని అమ్మేసిన దాన్ని.
ఓకే, ఇప్పుడు ఏ వర్క్ వాడతారు అనేది ఎక్కువ మీరు?
అట్లా దీని ఎక్కువ ఉసుక ఇక అన్ని వర్కులు వాడతా. దీన్ని దమ్ములు వాడతా, ఈ మెట్ట దుక్కులో వాడతా, ఉసుక వాడతా, ఇక ప్రతి కిరాయి పోతావు అన్నమాట. మీ
ఓకే, ఎలా అయినా కానీ బండి పర్ఫార్మెన్స్ అయితే
ఎన్ననైనా పర్వాలేదు, బండి మాత్రం నెంబర్ వన్ వెళ్తుంది.
ఓకే.
బండికైతే ఏ బాధ లేదు.
ఈ బండి కొనడం వల్ల ఇవి మీకైతే లాభమే జరిగింది.
నాకైతే నేనైతే రూపాయి పెట్టలేదబ్బా, నేను చెప్తున్నా కదా, రూపాయి అయితే నేను పెట్టలేదు.
ఎన్ని సంవత్సరాలు అవుతుంది?
ఏమైనా ఆయిల్ వేయటం తీయటం. ఇప్పుడు ఆరో సంవత్సరం నడుస్తుంది, ఆరో సంవత్సరం నడుస్తుంది.
ఆరో సంవత్సరం వస్తుంది, ఇంతవరకు రిపేర్ రాలే.
ఇంతవరకు అయితే మైన్ ఫ్రంట్ వీల్ బేరింగ్ కూడా వేయలే నేను.
ఓకే,
అట్లా ఏం చేస్తారంటే కొంతమంది ఈ అబ్బులకు పిన్ ఇచ్చిందని దానికి గ్రీస్ పెట్టి కొడతా ఉంటారు, గన్నుతోటి కొట్టిస్తారు. గన్నుతోటి కొట్టిస్తే ఏమవుతుందంటే సీల్ దానికి వస్తుంది, సీల్ లాగా బయటకు వెళ్తుంది.
సీల్ పోద్ది.
బయటకు వెళ్ళి అట్నే కొట్టేసరికి ఏమవుతుందంటే మొత్తం ఆయిల్ నీరు నీరు అయ్యి అంతా కారిపోయి ఆ ఎక్సల్ మీద పడుతుంటే ఏమో బేరింగ్లు పోతున్నాయి, సీళ్ళు పోతున్నాయి అంటారు. అట్లా కొట్టద్దు. దమ్ములు అయిపోగానే ఊడబీక్కోవాలి, గ్రీస్ పెట్టుకొని ఎక్కించుకుంటే మళ్ళీ దమ్ములు అయిపోయి దానికి కూడా దాంట్లో చేయి పెట్టిన అవసరం ఉండదు.
ఓకే.
అట్లా హైడ్రాలిక్ కూడా ప్రాబ్లం లేదు, హైడ్రాలిక్ కూడా మంచిగా లేస్తుంది, మంచిగా నడుస్తుంది. దీనికి మూడు లివర్లు ఇచ్చారు, ట్రాలీకి సపరేట్
సపరేట్ లివర్ ఇచ్చారు. ఓకే.
Separate liver
ఇప్పుడు వాళ్ళని కొత్త వాళ్ళు తీసుకోవాలంటే తీసుకోవచ్చా?
తీసుకోవచ్చు. నెంబర్ వన్ బండికైతే బాధ లేదు, సెల్ఫ్ విషయంలో కానీ ఆయిల్ విషయంలో కానీ నీకు ఏ దాంట్లో కూడా గేర్ బాక్స్ కానీ ఏ ప్రాబ్లం అయితే లేదు లేదు.
ఏ ప్రాబ్లం లేదు, బండి తీసుకోవచ్చు. ఇప్పుడు మీరు సెంటర్ గేర్ బాక్సానా?
ఇప్పుడు చిప్పలు వేస్తే
సెంటర్ గేర్ బాక్సా తీసుకుంది?
నేను తీసుకున్న సెంటర్ గేర్ తీసుకున్నా, చిప్పలు వేస్తే మాత్రం ఇంకా అసలు ఊళ్ళో ఉంటుంది, మన ఇక మంచి కార్లో కూర్చున్నట్టు ఉంటుంది, సైడ్ గుంజేది ఉండదు. నాకు వచ్చిన ఫోర్టీన్ టైర్లు సైడ్ గుంజేది ఉండదు. ఇంకా చిప్పన్న ఇరిగిపోవాలి, లోపల పట్టిదన్న దగ్గర రావాలి, కానీ అప్పుడు అయితే బండి అయితే ఆగే ముచ్చట్టు ఉండదు.
ఓకే.
అట్లా
బండి ఏమన్నా ముందర దిగబాట్లో కూడా లేస్తుందా?
లే లేవట్లేదు, ఏది లేదు.
లేవట్లేదు.
ముందల ఎయిటు ఎనభై ఐదు కిలోలు ఇది వెయిట్,
ఓకే. ముందల బంపర్తో సహా
ముందల బంపరు ఎనభై ఐదు కిలోలు ఇది. ఇంకా మన బండి ఆడలేస్తుంది. ఇంకా వాగులో కూడా పెద్ద లేసేది అయితే ఏం లేదు, ఉసుక తోలుతా కదా నేను, వాగులో కూడా పెద్దగా లేసేది ఏం లేదు.
బండి ఇంకా లేవకుండా పోతుంది. ఓకే.
కానీ గాలి అడ్డగోలు పెట్టుకుంటే స్లిప్ అయిపోతుంది. కానీ గాలి ఇరవై కంటే లోపు ఉండాలి,
ఇరవై గంటలు లోపు పెట్టుకోవాలి
లోపు లోపు ఉండాలి. పద్దెనిమిది పద్దెనిమిది పంతొమ్మిది ఉంటే నీకు అవ్వలేగా వెళ్తుంది.
బండి.
దుక్కులనైనా దేనినైనా పద్దెనిమిది పంతొమ్మిది ఎట్లా అంటే ఫోర్టీన్ టైర్లు కాబట్టి అంత గాలి ఉండాలి. ఇప్పుడు కొంతమంది అయితే ఇరవై రెండు ఇరవై మూడు, మొన్న ఒక ఆయన ఐచర్ బండికి ఇరవై ఐదు ఉంది, ఊరికే తోడుతుంది, ఏంది తోడుతుంది అని చూస్తే ఏమో ఇరవై ఐదు ఉంది, గాలి తీసుకోపోరాడు ఆయన గాలి అంటే పద్దెనిమిది పెట్టినాక మళ్ళీ అల్లగా వెళ్తుంది.
ఓకే.
అట్లా అది బండి మాత్రం పర్వాలేదు, మంచిగా నడుస్తుంది.
బండి పర్ఫార్మెన్స్ అయితే మంచిగా ఉంది. కొత్త వాళ్ళు తీసుకోవాలంటే
ఇప్పుడు నేను తీసుకున్న ఆరు సంవత్సరాలు నెంబర్ వన్ నడుస్తుంది. ఇంతవరకు అయితే రూపాయి అయితే నేను పెట్టలేదు. ఇక కాకపోతే ఇక మైనర్ ఇవి ఉంటాయి, ఇక అట్లా చిన్న చిన్న ఇవి పెద్దగా ఇవి మామూలే సాధ్యమే అది.
చిన్న చిన్న రిపేర్లు. ఓకే.
అది
ఇదివరకు మరి ఆ మహేంద్ర కంటే ఇది బెటరేనా?
మహీంద్ర కంటే మహీంద్ర మైనర్ రిపేర్ బాగా వచ్చేది. దానికి ఎప్పుడు లోపల అది మన బంతి వీలిపోయేది, ఎప్పుడు బంతి వీలిపోతుంటే ఇక నాకు అట్లా కూడా రెండు మూడు సార్లు ఇచ్చిన, ఒకసారి కౌంట్ పిన్ నేను వేయించిన, నా కౌంట్ పిన్ సౌండ్ బాగా వస్తుంటాయి. ఇక అట్లా వేయించినా కూడా మళ్ళీ సౌండ్ అట్నే వచ్చింది. దాని దాని మీద అయితే మైనర్ రిపేర్ లేదు, మహేంద్ర మీద మైనర్ రిపేర్ అయితే లేదు.
ఓకే. లేదు.
కానీ ఇప్పుడు వచ్చినాయి అంటే మైనర్ రిపేర్ లేకుండా నడుస్తున్నాయి అంటారు, కానీ మరి అది మనకు తెలియదు. మైనర్ మహేంద్ర కంటే మాత్రం ఇది నెంబర్ వన్.
ఎంత పడ్డది అన్న ప్రైస్? ఆరు తొంభై పడ్డదా?
ఆరు తొంభై పడ్డది. దీన్ని ఏమంటే ఒక బైక్ వచ్చింది,
బైక్ ఆఫర్ కింద.
ఆఫర్ వచ్చింది నాకు. అయితే ఆఫర్ నలభై వేలు నలభై ఇస్తా అంటే నలభై బైక్ వస్తే నలభై ఐదు వేలు ఇచ్చిండు.
ఓకే.
ఇక నేను నాకు బండి ఉంది కాబట్టి కిస్తీ కింద పెట్టేసాను.
కిస్ కింద పెట్టేశారు. ఓకే. ఇప్పుడు కంపెనీ వాళ్ళు ప్రాపర్గా రెస్పాండ్ అవుతారా దేనికన్నా?
దేనికైనా వచ్చిపోతారు, బండి ఎట్లా నడుస్తూ ఫోన్లు చేస్తారు, ఫోన్ చేసి కూడా తెలుసుకుంటారు.
వచ్చిపోతురా?
ఎందుకంటే మన నెంబర్ అంత ఉంటుంది కదా, ఫస్ట్ ఓపెనింగ్ బండి కాబట్టి ఎట్లా ఉంది సంగతి అని తెలుసుకుంటారు. ఇప్పుడు చాలామంది కస్టమర్ చాలామంది ఫోన్ చేశారు నాకు.
ఓకే.
ఆ చేస్తే కూడా ఇట్లా మంచిగా నడుస్తుందని చెప్పి మంచిగా నడుస్తుందని చెప్పిన వాళ్ళు కూడా ఎక్కి చూసుకున్నారు బండి, మంచిగా నడుస్తుంది.
మంచిగా నడుస్తుంది. కంపెనీలు కూడా ఎప్పటికప్పుడు సహకరిస్తారు.
ఆ, ఎప్పుడప్పుడు మాకు సహకరిస్తూనే ఉంది, సహకరిస్తుంది.
ఓకే.